హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష.
ఏ
ఏపీల మహిళలు అందరికీ ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ అప్డేట్ గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ ఒక్క పథకం కోసం ఆంధ్రాలో మహిళలు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఈ
అప్డేట్ న్యూస్ ఏమిటంటే, ఏపీలో ఉచిత బస్ సేవలను ప్రారంభించిన నారా లోకేష్. లోకేష్ ప్రారంభించిన ఉచిత బస్సు సేవలు ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇంకా దీనిని మనం కూడా వినియోగించుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఇప్పుడు అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మంత్రి నారా లోకేష్ జెండా ఊపి ఉచిత బస్సు సేవలను ప్రారంభించారు. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
మంగళ
మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉచిత ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. ఎయిమ్స్ హాస్పిటల్ నుంచి దూర ప్రాంతాల నుంచి వస్తున్న ప్రజలు, అలాగే పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చి అక్కడి ప్రాంతాలకు సరైన బస్సు సౌకర్యం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న సంగతి అందరికీ తెలుసు. అయితే అక్కడ స్థానికులు ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన వెంటనే సానుకూలంగా స్పందించారు.
మెగా
ఇంజనీరింగ్ కంపెనీ సిఎస్ఆర్ నిధుల నుంచి డబ్బులు విడుదల చేశారు.
అక్షరాల
రెండు పాయింట్ నాలుగు కోట్ల విలువైన రెండు ఒలెక్ట్రా ఎలక్ట్రికల్ బస్సులను ఉచితంగా అందించారు.
అయితే
ఈ ఎలక్ట్రిక్ బస్సులను మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లి నివాసంలో లోకేష్ సోమవారం జెండా ఊపి ప్రారంభించారు.
నారా
అయితే ఈ బస్సుల్లో ఒకటి మంగళగిరి బస్టాండ్ నుంచి జంక్షన్ డీజీపీ ఆఫీస్ మీదుగా ఎయిమ్స్ వరకు నడుస్తుంది.
ఎన్ఆర్ఐ మరొక
బస్సు అయితే మంగళగిరి బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్ మీదుగా పానకాల స్వామి గుడి వరకు నడుస్తుందని ఆయన తెలిపారు.
ప్రయాణికులకు
ప్రయాణికులకు ఈ బస్సు ఉచితంగా సేవలు అందిస్తాయని నారా లోకేష్ పేర్కొన్నారు. దీనివల్ల చాలా మందికి ఊరట కలుగుతుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. లోకేష్ గారు స్వయంగా తన ట్విట్టర్ వేదికగా కూడా వెల్లడించారు. ఈ రోజు మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉచిత ఎలక్ట్రిక్ బస్సులు సేవలు ప్రారంభించారు. సుదూర ప్రాంతాల నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే భక్తులు ఇబ్బందులు పడుతున్నారని నా దృష్టికి వచ్చాయని కూడా ఆయన తెలిపారు.
పానకాల ఇంకా
నా విజ్ఞప్తి మేరకు మెగా ఇంజనీరింగ్ సంస్థ సిఎస్ఆర్ నిధుల నుంచి పాయింట్ నాలుగు కోట్ల విలువైన రెండు ఒలెక్ట్రా బస్సులను ఉచితంగా అందిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేశారు.
రెండు
అయితే ఈ బస్సులో మహిళలు, మగవారు, పిల్లలు ఎవరైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని, దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని కూడా ఆయన చెప్పారు.
తెలుసు
తెలుసుకున్న అక్కడి స్థానికులు తెగ సంతోషపడుతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సేవలను ఎప్పుడు ప్రారంభిస్తారో త్వరలోనే వెల్లడిస్తామని కూడా ఆయన తెలిపారు.
ఇదండి.
మరి ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి ఈ అప్డేట్ న్యూస్ వాళ్ళకి చెప్పేయండి.